హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Chinni New Fresh ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చాలా సింపుల్ వేలో చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్ అయితే చేసుకోబోతున్నాం. అది కూడా మరమరాలతో లడ్డు అనమాట. చాలా హెల్దీ కూడా ఇదనమాట. ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటనేది చూద్దాం. చిన్న లైక్ ఇచ్చేసి వీడియోలోకి వెళ్ళిపోదాం. 3 కప్పులు మనం మరమరాలు అయితే తీసుకుంటున్నాం. ఇప్పుడు ఈ 3 కప్పులు మరమరాలకి ఇలా తురుముకున్న బెల్లాన్ని 1 కప్పు అయితే మనం తీసుకుంటున్నాం. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కడాయి పెట్టుకొని ఇలా మనం మరమరాలని వేయించుకోవాలి. దీంట్లో ఆయిల్ ఏమి వేయొద్దు, నార్మల్గానే మనం వీటిని ఒక 4-5 మినిట్స్ అయితే వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి ఇవి రెడీ అయ్యాయా లేదా తెలుసుకోవడానికి మనం వాటిని ఇలా పట్టుకొని ఇలా నలుపుతూ ఉంటే అలా అయ్యాయి అంటే మనకి రెడీ అయినట్టు. ఇప్పుడు మనకైతే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి కప్పు బెల్లం వేసేద్దాం. అలానే కప్పు బెల్లానికి అరకప్పు వాటర్ అయితే వేసేద్దాం. ఇలా వేసేసుకొని దీన్ని మొత్తం కూడా బెల్లాన్ని కరిగేంత వరకు ఇలానే మనం దీన్ని కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఈ బెల్లం అయితే కరిగిపోయింది. దీన్ని ఒకసారి మనం వడకట్టుకుందాం. ఎందుకంటే దాంట్లో ఇసుక లాంటిది ఏదైనా డస్ట్ ఉంటే బాగుండదు కాబట్టి మనం వడకట్టుకుందాం. చూస్తున్నారా, వడకట్టుకున్నాము. ఇప్పుడు మనం దీన్ని పాకం వచ్చేంత వరకు కూడా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఈ బెల్లం పాకం కూడా త్వరగానే వస్తుంది. మనం గ్యాస్ అనేది కొంచెం సేపు మీడియంలో, కొంచెం సేపు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ దీన్ని ఇలానే మనం తిప్పుతూ ఉంటే ఫాస్ట్గా వస్తుంది అనమాట. అది కూడా మనకి ఈ పాకం ఎలా రావాలంటే పప్పు చెక్కకి ఎలా వస్తుందో సేమ్ అదే ప్రాసెస్లో రావాలి. ఇప్పుడు మనకైతే వచ్చిందా లేదా చూద్దాం. మనకైతే పాకం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఈ పాకం రాగానే వెంటనే ఈ మరమరాలో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత కూడా దీన్ని మొత్తాన్ని కూడా చాలా ఫాస్ట్గా కలుపుకోవాలన్నమాట. లేదు అంటే ఈ పాకం అనేది గట్టిపడిపోతూ ఉంటుంది. అలా గట్టి పడిపోయింది అంటే మాత్రం లడ్డు చుట్టుకునేటప్పుడు కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఆ లడ్డు చుట్టుకునేటప్పుడు కూడా కాలుతూ ఉంటుంది అనమాట. అది వేడి వేడిది కాబట్టి కాలుతూ ఉంటుంది. కొంచెం చేతికి వాటర్ అనేది తడుపుకుంటూ మీరు ఆ లడ్డు అనేది చుట్టుకోండి. అప్పుడు చాలా ఫాస్ట్గా మనకి లడ్డు అయితే రెడీ అవుతుంది. ఎందుకంటే ఫాస్ట్గా చేసుకోమంటున్నానంటే అది గట్టిపడిందంటే మనకి లడ్డు రాదనమాట. ఆ లడ్డు రాకపోయినా సరే ఇంకొక విషయం ఏంటి అంటే మీరు వేడి చేసుకుందామని పొయ్యి మీద పెట్టారంటే టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది, అస్సలు బాగుండదు. అందుకే ఎంత వీలైతే అంతవరకు మీరు త్వరగా ఈ లడ్డు అనేది చుట్టుకుంటేనే చాలా బాగుంటుంది. అది కూడా మనకి శివరాత్రి వస్తుంది కదా, ఈ బొంగుపెల్ల లడ్డు అనేది అది కూడా తిరునాళ్ళల్లో అమ్ముతూ ఉంటారు. అక్కడ హెల్దీ కాదు కాబట్టి మనం ఇంట్లో ఇలా తయారు చేసుకుంటే ఎన్నైనా తినొచ్చు. అది కూడా ఖర్చు తక్కువలో చాలా సింపుల్ వేలో మరమరాలు అలానే మనకి బెల్లం చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం ఎన్నైనా తినవచ్చు ఇంట్లో చేసుకుంటే. మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thank you so much. Bye friends.